కర్నూలు జిల్లాలో బ్రహ్మంగారు నివసించిన బనగానపల్లె గ్రామానికి సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రమే Yaganti. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యంతో పరవశింపజేసే పుణ్యక్షేత్రాల్లో Yaganti ఒకటి. నల్లమల, ఎర్రమల అడవుల మధ్య వెలసిన ఈ పుణ్యక్షేత్రాల్లో ఒక్కో క్షేత్రానికి ఎంతో విశిష్టతలు ఉన్నాయి. ఈ మూడు శైవ క్షేత్రాలు ఇక్కడ కొండల నుండి నిరంతరం జలధారాలు ప్రవహించడం చాలా ప్రత్యేకం. బనగానపల్లి మండలానికి దగ్గరలో Yaganti అనే దివ్యక్షేత్రం ఉంది. అద్భుతమైన శైవ క్షేత్రం. ఇక్కడ స్వామివారు పరమశివుడు విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కలియుగాంతంలో ఆలయం ముందున్న నందీశ్వరుడు కాలు దువ్వి రంకె వేస్తాడని, అది భూమండలం దద్దరిల్లేలా ఆ రంకె ఉంటుందని పేర్కొనటం జరిగింది. అంతేకాకుండా ఆ నందీశ్వరుని విగ్రహం సైజు అనేది పెరుగుతూ ఉండడం ఇక్కడ మరో విశేషం. దీనిని ఆర్కియాలజీ వారు కూడా అంగీకరించడం జరిగింది. ఈ ఆలయం యొక్క పరిసర ప్రాంతాల్లో ఒక్క కాకి కూడా కనిపించదు. దీనికి సంబంధించి ఒక చరిత్రాత్మక కథనం కూడా ఉంది. Yaganti దేవాలయం కర్నూలు జిల్లాలో చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం. ఇక్కడ నందీశ్వరునికి దేశవ్యాప్తంగా ప్రచారం ఉంది. Yaganti క్షేత్రంలో ప్రధాన ఆలయంలో శ్రీ ఉమామహేశ్వరుని లింగం ఉంది. తొలుత ఈ ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని కట్టారని, కానీ తయారైన విగ్రహంలో చిన్న లోపం ఉన్నందున వెంకటేశ్వరుని విగ్రహాన్ని ప్రతిష్ఠించలేదని స్వయంభూగా ఆ చుట్టుపక్కల వెలిసిన ఉమామహేశ్వర స్వామి వారిని తీసుకువచ్చి ఆలయంలో ప్రతిష్ఠించారని ఒక కథ ప్రచారంలో ఉంది. లోపాభూయిష్టమైన శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రధాన ఆలయానికి ప్రక్కనే కొండపైన సహజ సిద్ధంగా ఉన్న గుహలో ఇప్పటికీ దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్న పుష్కరిణిలోనికి నీరు నందినోటి నుండి వస్తూ ఉంటుంది. పూర్వం అగస్త్య మహర్షి పర్యటిస్తూ ఎర్రమల అడవుల ప్రకృతికి నిరంతర జలాధారాలతో కూడిన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని చూసి ఆ ప్రాంతంలో కలియుగ దైవమైన వెంకటేశ్వరునికి ఆలయం నిర్మించాలని తలచాడట. మరి స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ సమయంలో స్వామివారి యొక్క బొటనవేలు కొద్దిగా విరిగిపోవడంతో ఎంతో చింతించిన అగస్త్య మహర్షి ఆ పరమశివుడి కోసం ఘోర తపస్సు చేస్తాడట. అప్పుడు అక్కడ కాకులు ఋషి యొక్క తపస్సుకు భంగం కలిగించడంతో కోపోద్రిక్తుడైన అగస్త్య మహర్షి ఆ ప్రాంతంలో ఇకపై కాకులు ఉండరాదని శపించాడట. అందుకే ఇక్కడ కాకులు అనేవి కనిపించవు. మరో ముఖ్యమైన విశేషం ఏంటంటే శనిగ్రహ బాధలతో బాధపడే వారు ఈ ఆలయంలో దీపం వెలిగిస్తే శనిగ్రహ బాధలు తొలగిపోతాయని గట్టి నమ్మకం. అగస్త్యుడి ఘోర తపస్సుకు మెచ్చిన పరమశివుడు పార్వతీదేవి సమేతంగా విగ్రహ రూపంలో వెలుస్తానని చెప్పటంతో అక్కడ ఇది శైవక్షేత్రంగా వెలిసింది.
ఈ క్షేత్రాన్ని శివరాత్రి రోజు, కార్తీక మరియు శ్రావణ మాసాల్లో లక్షల కొద్ది భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. అయితే అడవి మధ్యలో ప్రకృతి ఒడిలో మనస్సుకు ఎంతో సంతోషాన్ని, ఆహ్లాదకరమైన భావనను కలిగిస్తుంది. ఇక్కడ ఉన్న కోనేరులో నీరు అనేది నిరంతరం వస్తూనే ఉంటుంది. అగస్త్య మహర్షి ఈ కోనేరులో స్నానమాచరించడంతో ఈ కోనేరుకు అగస్త్య పుష్కరిణి అని పేరు వచ్చింది. ఇక్కడ నుండి నీరు అనేది ఆలయం ముందు ప్రాంగణంలో కోనేరులోకి నంది యొక్క నోటిలో నుండి నీరు అనేది నిరంతరం వస్తూనే ఉంటుంది. ఇక్కడ చెప్పుకోదగ్గ మరో అద్భుతం సహజ సిద్ధంగా ఏర్పడ్డ గుహలు. ఇక్కడ 3 గుహలు ఉన్నాయి. ఒక గుహలో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. రెండవ గుహలో శివలింగాన్ని ప్రతిష్ఠించి అగస్త్య మహర్షి తపస్సు చేస్తాడంట. మరి మూడవ గుహను శంకర గుహ అంటారు. దీన్ని శ్రీ పోతులూరి వీరబ్రహ్మంగారు కాలజ్ఞానం రాశాడని, తన శిష్యులకు కాలజ్ఞానం బోధించడం జరిగిందని చెప్పుకుంటూ ఉంటారు. ప్రకృతి ఒడిలో పుట్టిన జలాధార పర్వత సానుల్లో ప్రవహించి ఆలయ ప్రాంగణంలోని కోనేరులో చేరుతుంది. ఈ కోనేరులో అగస్త్యుడు స్నానమాచరించిన కారణంగా దీనిని అగస్త్య పుష్కరిణి అంటారు. ఏ కాలంలోనైనా ఈ పుష్కరిణిలోకి నీరు ఒకే మట్టంలో ఉండడం విశేషం. ఈ నీటిలో ఔషధ గుణాలున్నాయని, ఇందులో స్నానమాచరిస్తే సర్వరోగాలు నయమవుతాయని నమ్మకం. పుష్కరిణి నుండి ఆలయానికి వెళ్ళడానికి సోపాన మార్గం ఉంది. ప్రధాన గోపురం 5 అంతస్తులు కలిగి ఉంటుంది. దీన్ని దాటగానే రంగమండపం, ముఖమంటపం, అంతరాలం ఉన్నాయి. గర్భాలయంలో లింగ రూపంపై ఉమామహేశ్వరుల రూపాలు కూడా ఉన్నాయి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మంగారు రచించిన కాలజ్ఞానంలో Yaganti Basavanna రోజురోజుకు పెరుగుతున్నాడని అన్నాడు. యాగంటిలో సహజ సిద్ధంగా ఏర్పడిన కొండ గుహలు ఆశ్చర్యానికి గురి చేస్తాయి. వెంకటేశ్వర స్వామి గుహలో అగస్త్య మహర్షి శ్రీ వెంకటేశ్వరుని విగ్రహం ప్రతిష్ఠించాడు. ఇక్కడున్న వెంకటేశ్వరుడు భక్తుల పూజలందుకుంటున్నాడు. ఆ ప్రక్కనే ఇంకో గుహలో బ్రహ్మంగారు కొంతకాలం నివసించారని, శిష్యులకు జ్ఞానోపదేశం చేశాడని భక్తులు నమ్ముతారు. దీనిని శంకర గుహ, రోకల్ల గుహ అని కూడా అంటారు. ఇక ఇక్కడ ముఖమంటపంలో స్వయంభూగా వెలిసిన బసవన్న విగ్రహంలో జీవకళ ఉట్టిపడుతూ ఉంటుంది. దానిని చూడగానే లేచి రంకె వేయడానికి సిద్ధంగా ఉందేమోనని అనిపిస్తుంది. ఈ బసవన్న అంతకంతకు పెరిగిపోతూ ఉండడం, పురావస్తు శాఖ కూడా ఈ విషయాన్ని నిర్ధారణ చేయడంతో మరింత మహిమాన్వితమైనగా వెలుగొందుతోంది. కలియుగాంతం Yaganti Basavanna లేచి రంకె వేస్తాడని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ప్రస్తావించబడి ఉంది. యుగాంతంతో ముడిపడి ఉన్న ప్రత్యేకత యాగంటి బసవన్నకు ఉంది. ఈ ఆలయాన్ని ఎవరు ఎప్పుడు కట్టించారనేది ఆధారాలు లేవు. ఈ ఆలయ దర్శనం సకల పాపాలకు పరిహారం. ఇక్కడ పుట్టలో వెలిసిన శివలింగం గోమాత స్వామివారిని పాలతో అభిషేకించిందట.
అందుకే ఇక్కడ స్వామివారికి పాలాభిషేకం చేయిస్తే ఆయుష్ వృద్ధి కలుగుతుందని నమ్ముతారు. ఎవరికైతే జాతకంలో మృత్యుగండాలు ఉంటాయో వారు స్వామికి పాలాభిషేకం చేయిస్తే వారి మృత్యుదోషాలన్నీ తొలగిపోతాయి. ఇక యాగంటిలో కాకి కనిపించకపోవడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇందుకు సంబంధించిన కథ ఒకటి ప్రచారంలో ఉంది. పూర్వం ఈ ప్రాంతాన్ని దర్శించిన అగస్త్య మహర్షి అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠిస్తే బాగుంటుందని భావించాడు. ఆయన ఆ విగ్రహాన్ని మలుస్తూ ఉండగా చేతి బొటన వేలికి గాయమైందట. తన సంకల్పంలో లోపమేమో అనే సందేహం తలెత్తడంతో వెంకటేశ్వర స్వామి గురించి తపస్సు చేశాడు. ఆ సమయంలో కాకులు ఆయన తపస్సుకు భంగం కలిగించడంతో అవి ఆ ప్రాంతంలో సంచరించకుండా నిషేధాన్ని విధిస్తూ శపించాడట. అందువల్లనే ఇక్కడ కాకులు కనిపించవని చెబుతుంటారు. ఈ క్షేత్రం కర్నూలు నుండి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. కర్నూలు, బనగానపల్లి, నంద్యాల నుండి యాగంటి క్షేత్రానికి బస్సు సౌకర్యం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోల కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.